హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
Agnyaathavaasi డిజాస్టర్తో త్రివిక్రమ్పై విమర్శలు వెల్లువెత్తాయి. పవన్ కళ్యాణ్తో ప్లాప్ తర్వాత ఎన్టీఆర్ ప్రాజెక్ట్ పెద్ద సవాల్ అయింది. ఎన్టీఆర్ వరుస హిట్ల నేపథ్యంలో అనేక అడ్డంకులను అధిగమించి Trivikram Aravinda Sametha తో ఘన విజయం సాధించిన వైనం, క్రేజీ కాంబినేషన్తో భారీ అంచనాల మధ్య వచ్చిన ఒక సినిమా Disaster అయింది. గురూజీ గురూజీ అనుకుంటే గుణపం దించాడు అని అందరూ ఫీలయ్యారు. మామూలుగా త్రివిక్రమ్పై చాలామందికి ఒక నెగిటివ్ ఫీలింగ్. ఆ సినిమా డిజాస్టర్తో వాళ్లకు ఇంకో అవకాశం ఇచ్చాడు Trivikram. చాలామంది ఆ ప్లాప్ను ఎంజాయ్ చేశారు సోషల్ మీడియాలో. అప్పుడు అర్థమైంది Trivikram మీద ఎంత నెగిటివ్ ఫీలింగ్ చాలామందికి ఉంది అని. అప్పుడెప్పుడో వచ్చిన ఆత్మకథ సినిమా తర్వాత నిర్మాత రాధాకృష్ణ మళ్లీ ఒక ప్లాప్ సినిమా భరించారు. అదే Agnyaathavaasi. పవన్ కళ్యాణ్తో రెండోసారి దర్శకుడిగా పనిచేసిన ప్రతి దర్శకుడు ఫెయిల్ అయినా Trivikram మాత్రం అత్తారింటికి దారేదితో ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చి 100 కోట్ల మార్కెట్కు దారితీశాడు. ఆ కాంబినేషన్ హ్యాట్రిక్ కొడుతుంది అనుకున్న టైం అది. అనిరుద్, మణికందన్ లాంటి టెక్నీషియన్స్ తోడయ్యేసరికి అంచనాలు మరింత పెరిగిపోయాయి. కట్ చేస్తే సంక్రాంతి రిలీజ్, సినిమా భారీ disaster టాక్. Pawan Kalyan హిట్, ఫ్లాప్కి అతీతం కాబట్టి పెద్దగా ఆలోచించలేదు. అప్పటికే Pawan Kalyan రాజకీయాల్లో కీలక పాత్రను పోషిస్తున్నారు. ఇప్పుడున్న ప్రాబ్లెం అంతా త్రివిక్రమ్కే, ఎన్టీఆర్తో నెక్స్ట్ ప్రాజెక్ట్ చెయ్యాలి. అప్పటికీ ఎన్టీఆర్ ఒక పక్క వరుస హిట్లతో ముందుకు వెళ్తున్నారు. టెంపర్ ముందు వరకు ఎన్టీఆర్ హిట్ వెనుక పరిగెట్టారు. గబ్బర్ సింగ్, రామయ్య వస్తావయ్య ఈ సినిమాలు ఆశించిన ఫలితాలు ఇవ్వలేదు. ఇక టెంపర్ తరువాత అందరికీ తెలిసిందే. Trivikram ఈ Disaster నుంచి బయటకు వచ్చి ఎన్టీఆర్తో ముందుకు సాగాలి. ముందుగానే అనిరుద్ మ్యూజిక్ అనుకున్న తరువాత అది మారిపోయింది. Aravinda Sametha అని టైటిల్ అనగానే ఏంట్రా ఇది చాలామంది అనుకున్నారు. ఇక ఫస్ట్ లుక్ రిలీజ్ చూస్తే బోయపాటి పోస్టర్ మీద Trivikram పేరు వేశారు అనేట్లు ఉంది. సాంగ్స్ రిలీజ్ అయితే ధమన్ మీద ట్రోల్స్. అనుకోకుండా ఎన్టీఆర్ ఇంట్లో భరించలేని విషాదం. వీటన్నింటినీ మధ్యలో సంక్రాంతికి పోగొట్టుకున్న విజయాన్ని మళ్లీ విజయదశమి వెతుక్కుంటే ఆ సినిమా గురించి మాట్లాడకుండా ఉండగలమా? గురూజీ Trivikram శ్రీనివాస్ మొదటి 20 నిమిషాలు అరాచకానికి అర్థం చూపించాడా? థియేటర్ బయట మాట్లాడిన ప్రతి ఒక్కరి మాటలోనూ సినిమా సక్సెస్ వినిపించింది. ఇది కదా గురూజీ స్టామినా అని Trivikram అభిమానులు అందరూ అనుకున్నారు. చాలామంది దర్శకులకు ఒక ప్లాప్ పడగానే పనైపోయింది అనుకుంటారు. వాళ్లు ఇంకొక ప్రాజెక్ట్ చేయటానికి టైం తీసుకుంటారు. కానీ Trivikram అలా చేయలేదు. సంక్రాంతికి Agnyaathavaasi పోతే సరిగ్గా విజయదశమికి అరవింద సమేతతో విజయం అందుకున్నాడు. ఈ జనరేషన్కి ఇదే స్ట్రాంగ్ Comeback అని చెప్పాలి. ఇది మామూలు సినిమా కాదు. ఒక దర్శకుడుగా Trivikram ఓటమిను, ఒక హీరో విషాదాన్ని దాటొచ్చి సక్సెస్ సాధించిన సినిమా. ఈ సినిమా తర్వాత తమన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని సంగీత దర్శకుడుగా మారాడు. ఈ సినిమా నేటితో 7 ఏళ్లు పూర్తి చేసుకుంది. Agnyaathavaasi ప్లాప్తో పని అయిపోయింది అనుకున్న గురూజీ Trivikram సవాలును స్వీకరించి Aravinda Sametha తో కెరటంలా పైకి లేచాడు. ఇది దర్శకుడి పట్టుదల, ప్రతిభకు నిదర్శనం.